ఈ పొద్దు ఫ్రాంక్ వచ్చేసి పల్లెటూరు అతని పని చేస్తాము. మన బాలదస్తీర్ ఫోన్ చేస్తున్నాము. కాల్ రింగ్ అవుతుంది. ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో నమస్తే అన్న, బాలదస్తగిరనా?
శాంక్షన్ అయింది మీకు లెక్క. అదేనా ఫస్ట్ 12 రూపాయలు అయితే మళ్ళీ మిగతా లెక్క అవుతుంది మీకు లోను.
అవునులే.
అదేనా బరగొడ్డు కలర్ చెప్పండి ఆ కలరు.
అది నెంబర్ చెప్పాలా?
అదే నా కోడ్ చెప్పండి, అది కలర్, ఆ కలర్ చెప్తే మేము ఓపెన్ చేస్తామన్నా. అది
బరుగుడు చెప్పాలా?
బర్రగొడ్డు కాదన్నా, బర్రగొడ్డు కలర్ చెప్తే మా టైపర్ కొడతారు, అది నెట్లో కొడతా చూస్తారు ఎంత వస్తుంది లోను, ఎంత ఇవ్వచ్చు లెక్క మీకు.
బరుగుడు ఎట్లా ఫోటో తీయాలా?
ఫోటో కాదన్నా, అది కలర్ చెప్పున్నా, కొద్దిగా బ్లాక్లో ఉందా లేకపోతే వైట్ కలర్లో ఉందా అది చెప్తే.
బ్లాక్ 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 ఉందినా, బ్లాక్ ఉందినా.
బ్లాక్ ఉందన్నా. కాళ్ళకు మచ్చలు ఉన్నాయని ఏమన్నా?
ఏం లేవున్నా.
ఏం లేవన్నా? అదేనా లోన్ అదే కొడతా అన్న మా డ్రైవరు.
సరే కొట్టున్నా.
అన్న మీరు ఎంత పెట్టాను లోను?
మేము వచ్చేసి ఆయన మంచి ఎంత రాసినాడో తెలుదున్నా మనకి తెలియదు.
అన్న మాకు వచ్చి 1,10,000 చూపిస్తుంది అన్న లోను.
కొట్టేసాయి కొట్టేసి.
నేను కొన్ని ఫార్మాలిటీస్ చెప్తా వినన్నా.
చెప్పనా?
అన్న అది టైంకి ఎంత పెడతావు నాకు గడ్డి డైలీ?
డైలీ
ఎంత పెడతావు నాకు గడ్డి దానికి?
2 మోపులు కొండ్రా పడుతుంది. నువ్వు గడ్డి మోపు బాగా ఎల్లో మనం గడ్డికాయ వేసినాము.
అవునా?
రెండు మోపులు వేయబడుతుంది.
అదేనా డైలీ?
హలో,
ఒక 2 నిమిషాలు అన్న, టైపర్ కొడతా అన్నాడు, 2 నిమిషాలు
ఎవరబ్బా?
అన్నా.
చెప్పండి.
అదే పాలు ఎన్ని వస్తుంది లీటర్లు? పాలు ఎన్ని వస్తుంది లీటర్లు పాలు?
7:30 నుండి 8, 9 వరకు ఇస్తాను అది.
అన్న డైలీ ఒక లీటర్ మా ఇంటికి వస్తావునా?
అట్లా
మా ఇంటికి వస్తాను, లీటర్ పాలు వస్తాను డైలీ ఇంటికి.
మీరు పోస్తారా?
అదే మాకు వస్తారన్నా మీరు.
పోస్తాం. ఎక్కడో మీ ఇల్లు.
అదే నేను మా టైపర్ ఓపెన్ చేసినాడు, అదే 12 రూపాయలు లెక్క పంపిస్తాను నేను ఫోన్పేకి.
వస్తాంలే వస్తాంలే.
అదేనా 12 రూపాయలు ఇచ్చినాక నా మామూలు నీళ్ళు అన్న 2000.
ఇస్తాను, ఒక 5,000 తీసుకుందా, ఏమవుతుందిలే.
సరేనా
5,000 ఎప్పుడు ఏమంటావు?
అన్న. ఎంత ఉందన్న హైట్ చెప్పు, నా హైట్ ఎంత ఉందో అది?
బరుగుడ్డ 8 నుండి 9 అడుగుల వరకు ఉంటుంది.
8 9 అడుగులన్నా. దానికి జ్వరము చలి ఏమైనా వచ్చిందన్న? కరోనా ఏమైనా తగిలిందా, సోకింది అట్లా?
ఏమో డాక్టర్ వాళ్ళకైతే చెక్ చేయించి ఫోన్ చేస్తాను.
అన్నా ఏదో స్టేట్ బ్యాంక్ మా దగ్గర.
అదే అదే అన్నా, నేను డాక్టర్ నుండి పద్దెనిమిది తోలుకొచ్చి చెక్ చేయించి ఫోన్ చేస్తాను నీకు.
అది కాదన్నా, చలికాలం నేను స్వెటర్ కుట్టించారన్న ఒకటి, స్వెటర్ అన్నా, స్వెటర్ కుట్టించారన్నా.
ఫిల్టర్ కొట్టించినాం.
అదేనా, అది కనుక్కోవాలన్నా, మాకు జాబ్ పోతాయి మళ్ళీ కనుక్కోకుండా లోన్ ఇస్తే 1,10,000 అది. అన్నా అన్నా అన్నా
పూసుకో పూసుకో. చెప్పండి.
అన్నా, మీకు 1,10,000 అంటే ఇప్పుడు 10,000 ఇచ్చి ఒకటో తేదీ 1,00,000 శాంక్షన్ చేస్తాను మీకు. 12 రూపాయలు అది మా కంపెనీ తరపున వస్తాను, 12 రూపాయలు ఛార్జీలు కట్టాలా
సరే సర్లేనా సర్లేనా.
అన్న? బరువు ఎంత ఉందన్నా?
యా ఊరులో మీది? ఏనా
బరువు ఎంత ఉందన్నా?
బరిగా ఒక 500 కీళ్ళు దాకా ఉంటుంది బరువు.
ఉంటా అర్ధ టన్ను ఉంది కదన్నా
అర్ధ టన్ను ఉంటుంది. యా ఊరు మీది?
అన్న? మాది Tadipatri main branch, state bank అన్న. బాలదస్తగిరి అన్న, బాలదస్తగిరి.
సర్లేనా, అర్ధ టన్ను మీద ఉంటుందినా. అవునా, బాగా తీరేనా?
అదేనా మాకు వచ్చిందన్నా సారు లోన్ పెట్టుకో, పల్లెటూరు అతను బాగా పని చేసుకుంటున్నాడు, లోన్ కావాలని చేసినారు.
అవునులే
అదే అన్ని డీటెయిల్స్ కనుక్కొని ఇచ్చేయి
అవునులే.
అన్నా. అకౌంట్ నెంబర్ పంపిస్తాను, మెసేజ్ చేస్తారన్నా, 10,000 పంపిస్తాము.
ఏనా
అదేనా స్వెటర్ కుట్టించారన్నా?
కొట్టించినాం.
అది ఎంత ఇస్తుందన్నా ప్యాడ్ డైలీ?
అదే 6:30 నుండి 8 వరకు ఇస్తా ఉంటుంది.
అదేనా ప్యాడ్ ఎంత ఇస్తుంది నా పేడ? పేడ ఆవు పేడ
5 కిలో 6 కిలో ఇస్తుంది.
6 కిలో వస్తుందన్నా? అదే కనుక్కోవాలి కదన్నా, ఎంత ఇస్తారు ఎంతో, మళ్ళీ మాకు లెక్కించినాక ఇబ్బంది కాకుండా.
అదే అందుకే చెప్పినా కదా, 6 కిలోల నుండి 7 కిలోల వరకు ఇస్తుంది.
అదేనా ఏమన్నా మూతికి ఏమన్నా చెవులకి ఏమన్నా కమ్మలు వేయించారన్నా టాటోసు
ఏమి పిల్లన్నా కమ్మలు ఒకటి కమ్మ ఒకటి కుట్టించినాము.
అన్న? ఆడదే మగదేనా?
మొగది.
మగదేనా అన్నా?
చెప్పనా?
అన్నా నమస్కారం అన్నా, అది తాడిపత్రి నుండి ఫ్రాంక్ కాల్ అన్న నీకు చేసినది
సర్లేనా, కానీలేనా.
అన్నా. Mr. Macha Prank videos like share subscribe చేసుకోనా
సర్లేనా, చేస్తాలేనా.
అన్నా. మీ వాళ్ళతో మాట్లాడను అట్లా, మీ వాళ్ళతో మాట్లాడనా?
అయ్యినా.
మాట్లాడునా?